అండి, welcome to my channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, బాగుండాలి కూడా. ఓకే అండి, మరి ఈరోజు రీడింగ్ ఏందో చెప్పుకుందాం మనం, ఓకేనా? ప్రతి ఒక్కరు కూడా, అందరూ కూడా నా ఛానల్ని లైక్ చేస్తున్నందుకు, నా ఛానల్ ముందుకు గ్రోతింగ్కి తీసుకెళ్తున్నందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే తెలుపుకుంటున్నాను. అలాగే మీ లవ్వింగ్ సపోర్ట్ ఎప్పటికీ నాకు ఇలాగే ఉండాలని హానెస్ట్గా కోరుకుంటున్నానండి. Thank you everyone, thank you all of you అండి. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వకంగా మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా యూనివర్స్ బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు, ప్రతి ఒక్కరు కూడా యూనివర్స్కి కనెక్ట్ అవుతున్నారు. Thank you అండి. అలాగే మీరు ప్రతి ఒక్కరు కూడా కామెంట్ సెక్షన్లో "I claim this positive energy, thank you angels, thank you universe" అని చెప్పేసి క్లైమ్ చేస్తున్నారు. అలాగే డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు, లైక్ ఇస్తున్నారు. ప్రతి ఒక్కరికి లవ్వింగ్ సపోర్ట్ నాకు ఇలాగే ఉండాలి మంచిగా. అంటే అసలు మాటలో చెప్పలేకపోతున్నాను. ఈ ఆనందాన్ని మీతో ఎలా షేర్ చేసుకోవాలో కూడా అర్థం కాని ఆనందంలో ఉన్నాను. సో మీరందరూ కూడా ఎప్పుడు ఇలాగే నన్ను గ్రోతింగ్కి తీసుకెళ్ళాలి అంటే ఎప్పుడు ఇక్కడ ఇలాగే కామెంట్స్, లైక్స్ ఇస్తూ, యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీరు తీసుకుంటూ, నాకు ఉంటూ, మీతో పాటు నేను ఉంటూ మన యూట్యూబ్ ఫ్యామిలీ బాగుండాలని నేను హానెస్ట్గా కోరుకుంటున్నానండి. ఓకే అండి, ఇది అండ్ జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ మాత్రమేనండి. ఓకే, అందరూ కూడా ప్రతి ఒక్కరు ప్లీజ్ అర్థం చేసుకోండి. మేల్, ఫీమేల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి channel. Please subscribe my channel, ఓకేనా? కొత్తగా చూస్తున్న వారైతే, ఓకేనా? ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ మరి ఒకసారి thanks, ఓకేనా? ఒకటి ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా thank you, I'm claim this positive energy, thank you universe, gratitude, thank you angels అని మాత్రం క్లైమ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. డెఫినెట్గా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయడం మర్చిపోవద్దు. అలాగే లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరూ కూడా, అంటే ఈ రీడింగ్ జనరల్ రీడింగ్ అంటే ప్రతి ఒక్కరిని కూడా ఉద్దేశించి అందరి కోసం చెప్పడం అనేది జరుగుతుంది. ఇది not a personal reading అని, ఓన్లీ జనరల్ రీడింగ్ మాత్రమే. టైమ్లెస్ రీడింగ్, మీ కళ్ళ ముందుకు ఎప్పుడు వచ్చినా మీరు చూడొచ్చు. And single mother, single parent, పెళ్ళైన వారు అవ్వచ్చు, పెళ్ళి కాని వారు అవ్వచ్చు, స్టూడెంట్స్ అవ్వచ్చు, లవ్ చేసుకునే వారు అవుతుండొచ్చు, లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ అవ్వచ్చు, విడోస్ అవ్వచ్చు, సెకండ్ మ్యారేజ్ జరిగిన వాళ్ళు కావచ్చు, చేసుకోబోతున్న వారు కావచ్చు, కోర్ట్ ఇష్యూస్ జరుగుతున్న వారు కావచ్చు, అలాంటి ఎమోషనల్గా నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కావచ్చు, ప్రతి ఒక్క కైండ్ ఆఫ్ ఎనర్జీలో ఉన్నవారు అవ్వచ్చు, ఎలాంటి వారికైనా సరే ఈ రీడింగ్ అనేది వర్తిస్తుంది. 30 ఆర్ 40% రిజల్ట్ అవుతే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవడానికి అర్హులను అర్థం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా మొబైల్ నెంబర్ అయితే మెన్షన్ చేసి ఉంటుంది, 6300 511306 my mobile number. ఆ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అవ్వి మీ రీడింగ్ ఏదో మీరు తీసుకోండి. ఓకేనా? ఓకే అండి, నేనైతే కార్డ్స్ షఫల్ చేస్తున్నాను. కార్డ్స్ షఫల్ చేసేటప్పుడు మీ పర్సన్ యొక్క నేమ్ని, తనతో గడిపిన గుడ్ మెమరీస్ని క్లైమ్ చేసుకుంటూ ఉండండి. I'm claim this positive energy, thank you universe, thank you angels అని వారితో ఉన్న మెమరీస్ని, వారితో ఉన్న నేమ్ని మొత్తం క్లైమ్ చేసుకోండి. తలుచుకుంటూ క్లైమ్, నేను షఫల్ చేసేటప్పుడు అలాగే అనుకోండి. ఓకేనా అండి? ప్రతి ఒక్కరికి కూడా అండ్ మీ ఫస్ట్ మా యువర్స్ యొక్క ఎనర్జీస్ అయితే చెక్ చేస్తాను, మీ ఆలోచనలు అండ్ మీ ఎనర్జీస్. నెక్స్ట్ మీ పర్సన్కి చూస్తానండి. ఓకేనా? కంటెంట్ ఏం దక్కో అని అనుకుంటున్నారా? కంటెంట్ చెప్తా వినండి. వాళ్ళు మీ గురించి అంటే వారి మనసులో మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నారంట. ఓకే, అర్థమవుతుందా అండి? అర్థమవుతుందా? వాళ్ళ మనసులో మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతున్నారంట. మరి ఎవరు, ఎవరి కోసం ఎవరు ఆలోచిస్తున్నారు, అసలు ఏంటి, ఏం జరుగుతుంది, అందరికీ తెలుసుకోవాలంటే పూర్తి వీడియో అయితే కంప్లీట్గా చూడండి. ఓకేనా? ఫస్ట్ అయితే మీ ఎనర్జీ చెక్ చేస్తా. ఓకే, మా యూఎస్ యొక్క ఎనర్జీస్. వావ్, హీలింగ్ అవుతున్నారండి నిజంగా గ్రేట్ అండి. క్లాప్స్. యూనివర్స్ బ్లెస్సింగ్స్ మీకు ఖచ్చితంగా ఉన్నాయండి. Thank you universe. నిజంగా చెప్తున్నా, మీకంటూ ఒక రైట్ టైం అయితే ఖచ్చితంగా కలిసి వచ్చింది. మీరు ఇన్ని రోజులుగా అంటే మీ పర్సన్స్ వల్ల మీరు చాలా అంటే బర్డన్ ఫేస్ చేశారు. నిజంగా చెప్పాలంటే మోస్ట్లీ అంటే మీరు ఎంత అంటే మీ గుండె బరువెక్కిపోయింది. అసలు మీకు మీరుగా ఏడ్చేశారు, ఏడ్చిన రోజులు ఉన్నాయి, అవమానపడ్డ రోజులు ఉన్నాయి. అసలు నిజంగా చెప్పాలంటే మీరు రెండు చేతులెత్తి దండం పెట్టాలండి మీకు. నిజంగా చెప్తున్నా. ఇప్పుడిప్పుడు మీరు మిమ్మల్ని ఇంకొకరు ఇన్స్పైర్ చేసుకునేలాగా మీ ఆలోచనలు మీరు ఉంటున్నారు. మీరు కలలు కన్నా ప్రపంచాన్ని మీరు ముందు ముందు జీవించబోతున్నారు. ఓకేనా? మీ కలల ప్రపంచం మీ ముందైతే ఉండిపోతుందండి. ఓకేనా? ఓకే, ఏదైనప్పటికీ కూడా మీ లైఫ్లో హ్యాపీనెస్ని కోరుకుంటున్నారు. మీ పర్సన్ నుంచి మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, ఏదైతే జరగాలని మీరు కోరుకుంటున్నారో అది జరగడానికి మీకు టైం అయితే వచ్చిందండి. ఓకేనా? ఇప్పటి వరకు మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. ఓకేనా? అంటే మీ పర్సన్ ఎలా ప్రవర్తించారంటే మీ పట్ల, అంటే మీరు ఆలోచిస్తున్న విధానం చెప్తున్నాను. మీ ఎనర్జీస్ అయితే ఓకే బాగానే ఉన్నాయి. ఇప్పుడిప్పుడు మిమ్మల్ని మీరు సెల్ఫ్ లవ్, సెల్ఫ్ కంట్రోల్ చేసుకుంటున్నారు. అంటే మీ పర్సన్ మీదనే డిపెండ్ అయి ఉండడం, మీ పర్సన్కి అన్నీ అడక్ట్ అయి ఉండిపోవడం, లేదు వారికి ఎందుకే నేను అడక్ట్ అవ్వాలి, నన్ను నేను హీల్ చేసుకుంటా, నన్ను నేను సెల్ఫ్ తీసుకుంటా, సెల్ఫ్ రెస్పెక్ట్ తీసుకుంటాను అని మిమ్మల్ని మీరు పుష్ చేసుకుంటూ, మిమ్మల్ని మీరు ఆ గతంలో ఉన్న జ్ఞాపకాలన్నింటినీ, ఆ డ్రీమ్స్ని, అంటే అవి ఏవి మంచి కానీ చెడు కానీ వాటిని వదిలి న్యూ లైఫ్ అంటే ఏదో నో పర్సన్ని వెతుక్కుంటూ వెళ్తారని కాదండి. అంటే మీ పర్సన్తోనే మీరు ఉంటారు, కానీ మీ పర్సన్కి మీరంటే ఏంటి, మీ వాల్యూ ఏంటి, మీరు లేకపోతే తన సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, మీరు మిమ్మల్ని ఏ రకంగా కోల్పోతున్నారు, మీకు వారికి ఉన్న రిలేషన్షిప్లో ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే మీరు హ్యాండిల్ చేస్తూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ మీ పర్సన్ కళ్ళు తెరిపించడానికి మీరు చేసే ప్రయత్నాలు విజయవంతంగా పూర్తయ్యే సమయం అయితే వచ్చింది. ఓకేనా? మీరు ఒక టైం కోసం ఎదురు చూస్తున్నారు. ఓకే, మీ పర్సన్ కోసం కొన్ని కలలు కన్నారు, చాలా డ్రీమ్స్, అంటే మీ పర్సన్ మీరు కలిసి ఉన్న డ్రీమ్స్ అవన్నీ కూడా ఒక కళా ప్రపంచంలో ఎలా బ్రతికారో, అంటే ఇదివరకు ముందులాగా మీ పర్సన్ లేకపోవచ్చు, కానీ మీ పర్సన్ కూడా మీ పర్సన్ అయితే ఎవరో కంట్రోల్ చేస్తున్నారు. ఎంత కంట్రోల్ చేసినా ఏం చేసినా అక్కడ మీ పర్సన్ మాత్రం అక్కడ చుక్కలు చూస్తున్నారు. మీ పర్సన్ అయితే టార్చర్ అనుభవిస్తున్నారు. కాబట్టి మీ పర్సన్ని ఎవ్వరు కంట్రోల్ చేసినా కూడా మీ పర్సన్ మీ వద్దకే వస్తారు. కానీ మిమ్మల్ని మాత్రం మీ పర్సన్ కంట్రోల్ అంటే ఒక తన ఆధ్వర్యంలో, అంటే తను చెప్పినట్టు వినడం, తను చెప్పిందే వేదం, అంటే తనకు మీరు భయపడడం కానీ, తనకు విలువ ఇవ్వడం కానీ, ఏదైనప్పటికీ కూడా తన అడుగుజాడల్లో మీరు నడవాలనే ఒక పంతంలో మీ పర్సన్ తనను తాను కొంచెం అంటే పొసెసివ్నెస్గా అయితే ఉంటున్నారు. ఓకేనా? మీరైతే హీలింగ్ అవుతున్నారు, మిమ్మల్ని మీరు హీల్ చేసుకుంటున్నారు. మీ పర్సన్ వల్ల నిజంగా ఎంత బాధపడ్డారంటే మీ పర్సన్ మీ పట్ల ప్రవర్తించిన ప్రవర్తన అంటే మాటలు కావచ్చు, తిట్లు కావచ్చు, మానసిక వేదన కావచ్చు, అంటే మిమ్మల్ని మీరు ఉన్నప్పటికీ ఇంకా వేరే అంటే మూవీస్ చూడొచ్చు, లేదంటే మొబైల్ వాడచ్చు, లేకపోతే ఇతరులతో హ్యాపీగా ఉండొచ్చు. ఏదేమైనప్పటికీ మిమ్మల్ని అవాయిడ్ చేస్తున్నారు మీ పర్సన్, అంటే ఇగ్నోర్ చేస్తున్నారు. కానీ ఆ విషయాన్ని ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారని మిమ్మల్ని నిలదీసి మీ పర్సన్ని అడిగితే మీ పర్సన్ మనసులో మీరే రన్ అవుతున్నారు, మీ పర్సన్ మనసులో మీరే ఉన్నారు. కానీ మాత్రం మీ పర్సన్ మాత్రం మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నట్టు మీకు ఎందుకు అనిపిస్తుందంటే, అంటే ఇతరుల అంటే వేరే వ్యక్తులను మీ పర్సన్ చూశారు కాబట్టి అలానే మీరు మారకూడదు అని మిమ్మల్ని ఒక అంటే ఒక మంచి అంటే అలా అవ్వకూడదు, మీరు మీ పర్సన్ అంటే ఎప్పుడు కలిసి ఉండాలి అంటే ఒక ఇద్దరి మధ్యలో ఒక అండర్స్టాండింగ్ అనేది ఉండాలి అని చెప్పేసి అండర్స్టాండింగ్ కోసం అనేది మీ పర్సన్ అలా ప్రవర్తించడం జరుగుతుంది. కానీ మొత్తానికైతే మరి మీ పర్సన్కి ఏం జరుగుతుంది, మీ పర్సన్ ఏం చేస్తున్నారో చూద్దాం. మోస్ట్లీ మీరైతే కన్ఫర్మ్గా అండి, నిజంగా చెప్తున్నా, మీకు శతకోటి వందనాలండి. మీరు నిజంగా చాలా ఓపిక, సహనం అన్నీ ఉన్నాయి. మీరు ఇప్పటి వరకు ఇంత ఓపిక ఇదంతా లేకపోతే నిజంగా మీ పర్సన్ ఎప్పుడో మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోయేవారు. మీ లైఫ్ మీది, మీ పర్సన్ లైఫ్ మీ పర్సన్ది అలా ఉండేది. కానీ మీ ఓపిక, మీ సహనమే ఇప్పటి వరకు మీరు ఇప్పుడు కొంచెం మారారు, మార్పు వస్తుంది. మీరు అనుకున్న గోల్ని మీరు రీచ్ అయ్యే టైం దగ్గరలోనే ఉంది. ఓకేనా? మీరు ఏది కూడా టెన్షన్ పడద్దు, కూల్గా ఉండండి, హ్యాపీగా ఉండండి. హ్యాపీ డేస్ కోసం ఎవరైతే ఆలోచిస్తున్నారో అవైతే మీకు ముందుకు జరగబోయే అవకాశం అయితే ఉంది. ఓకేనా? ఓకే అండి, మీరు మీ పర్సన్ యొక్క గుడ్ నేమ్ని క్లైమ్ చేసుకోండి. ఓకేనా? I'm claim the positive energy. Thank you universe, thank you angels. చూడబోయే మా యువర్స్ ఒక పర్సన్ ఎనర్జీస్ అండ్ వారి ఆలోచనలు మరి ఏంటి, ఎలా ఉన్నాయి? Please universe, please bless me చెప్పండి. ఓకేనా? మరి వాళ్ళు మరి వాళ్ళ మనసు మీ గురించి ఆలోచించకుండా ఉండలేదు అంట. మరి మీ గురించి ఎందుకు ఆలోచించకుండా ఉండలేకపోతుంది వారి మనసు? చూసేద్దాం. ఓకేనా? అసలు ఏం థింక్ చేస్తున్నారు, ఎందుకు ఆలోచించలేకుండా ఉండలేకపోతున్నారు, ఏంటి పూర్తిగా చూస్తేనే తెలుస్తుంది అసలు ఏం జరుగుతుంది, అసలు ఏది నిజం ఏది అబద్ధం. ఓకేనా? చూద్దాం. ఓకే అండి. And thank you universe, thank you angels, gratitude, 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 thank you. Me persons అయితే first 10 of wands, Empress, Queen of Swords, Hermit, Nine of Swords, Six of Swords, Eight of Wands, Three of Wands, Page of Wands, Ten of Pentacles, Four of Wands, Three of Pentacles, Eight of Pentacles, Eight of Pentacles, Two of Wands, Devil. ఓకేనా? ఓకే అండి, ఇక్కడ చూసుకున్నట్టయితే మీ పర్సన్ అయితే థర్డ్ పార్టీ చూడండి, ఇక్కడ ఇక్కడ మీ పర్సన్ ఎవరి కంట్రోల్లోనే ఉన్నారు. అది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, లేదంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినా ఉండాలి, లేదంటే ఫ్యామిలీ థర్డ్ పార్టీ అయినా ఉండాలి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అయినా ఉండాలి. ఎవరో అయితే మీ పర్సన్ని ఒక కంట్రోల్ చేస్తున్నారు. అంటే ఎవరి కంట్రోల్లోనే ఆల్రెడీ మీ పర్సన్ ఉన్నారు. అది మీ పర్సన్కి ఇక్కడ నచ్చట్లేదు. ఓకేనా? ఇక్కడ మీ పర్సన్ని కంట్రోల్ చేస్తున్నారు. ఓకేనా? మీ పర్సన్కి అస్సలు నచ్చట్లేదు. ఆలోచిస్తున్నారు, ఇంత కంట్రోల్ చేస్తున్న ఈ వ్యక్తి లైఫ్లో నేను ఉండలేను అని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఇక్కడ చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు. ఇదంతా కూడా వాళ్ళకు నిజంగా చెప్తున్నా, చాలా సాడ్లో ఉన్నారండి మీ పర్సన్స్ అయితే. ఎంత అంటే మిమ్మల్ని ఇగ్నోర్ చేయడానికి గల కారణం అంటే చెప్పాను కదా ఇప్పటిదాకా, మీ ఎనర్జీలో మీ ఆలోచనలో మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నారండి. ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారంటే మీ పర్సన్ని ఏదో ఒక రకంగా కంట్రోల్ చేస్తున్నారు. అది ఏ రకమైన కంట్రోల్ అయినా కావచ్చు, అది రొమాంటిక్ అవ్వచ్చు, లేకపోతే ఇంకా ఫైనాన్షియల్ అవ్వచ్చు, ఏ రకమైన అవ్వచ్చు. కంట్రోల్ అయితే చేయబడుతున్నారు. ఇతరుల చేత మీ పర్సన్ కంట్రోల్ చేయబడుతున్నారు. చాలా బర్డన్ ఫేస్ చేస్తున్నారు. ఓకేనా? ఎంత అంటే మోయలేనంత బరువును మోస్తున్నారు. అక్కడ ఉన్న ఆ రిలేషన్ అనేది చాలా భారంగా ఉంది. ఎవరి చేతిలో అయితే కంట్రోల్లో ఉన్నారో వారికి నిజానికి చెప్పాలి అంటే వారికి ఇబ్బందిగా ఉంది. ఇది పెళ్ళి కాని వారికి అవ్వచ్చు, పెళ్ళైన వారికి అవ్వచ్చు, ఎవరికైనా రిజనెట్ అవుతుందండి. ఓకేనా? ఇక్కడ ఆలోచిస్తున్నారు, నేను ఎందుకు ఇంత సెల్ఫిష్గా బిహేవ్ చేస్తున్నాను, అసలు ఏంటి అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. నిద్రలేని రాత్రులు అయితే గడుపుతున్నారు. అస్సలు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తున్నందుకు చాలా నిద్రపోవట్లేదు, టైంకి తినట్లేదు, అక్కడ వెళ్ళిన సమయ దగ్గర కూడా వర్క్ చేసుకోవట్లేదు. అలాగే ఎవరి చేత అయితే కంట్రోల్ చేయబడుతున్నారో ఆ కంట్రోల్ చేయబడుతున్న వ్యక్తి దగ్గర కూడా ఉండడం అక్కడ ఇష్టం లేదు. ఆ బంధం నుంచి అక్కడ ఎంత ఉన్నా కూడా వాళ్ళు మీకోసమే, వాళ్ళ మనసంతా మీకోసమే పరితపిస్తుంది. వాళ్ళ మనసంతా కూడా మీకోసమే ఆలోచిస్తుంది. ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉండొచ్చు, లేదంటే లవర్స్ అయి ఉండొచ్చు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, ఫ్యామిలీ సిచ్యువేషన్ అయి ఉండొచ్చు, ఏదైనా అవ్వచ్చండి. ఓకేనా? మీ పర్సన్ అంటే మీ వైపు ఇంప్రెస్ అవుతున్నారు, మీ వైపు ఇంప్రెస్ అవుతున్నారు. మీ పర్సన్ అయితే ఒక నమ్మకం పెట్టుకున్నారండి. ఎందుకంటే ఇక్కడ ఎవరి దగ్గర అయితే కంట్రోల్ చేయబడుతున్నారో ఆ కంట్రోల్ చేయబడుతున్న వ్యక్తిని వదులుకొని మీ వరకు వద్దాము అని అయితే అనుకుంటున్నారు. సాధ్యమైనంత వరకు ఏదైనా మీ వరకు రానివ్వకుండా, మీ వరకు ఏది జరగకుండా, తనను తానే తను చేసుకున్న అంటే ఎవరు తోవుకున్న గొవ్విలో వాళ్ళే పడతారన్నట్టు, నేను చేసుకున్న తనకి తనకేంటి అన్నట్టుగా మీకోసం ఆలోచిస్తూ మీ గురించి కావచ్చు, అన్నీ కూడా ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరి మధ్యలో ఉన్న రిలేషన్ అంటే నాకు తెలిసి ఎక్కువ మట్టుకైతే కొంతమంది అయితే పెళ్లి చేసుకోబోతున్నారు. కొంతమందికి already love and arrange marriage అయిన వాళ్ళు కనిపిస్తున్నారు. అరేంజ్ మ్యారేజ్ కనిపిస్తుంది. సెకండ్ మ్యారేజ్ ఉన్న వాళ్ళైతే కనిపిస్తున్నారండి. మీ పర్సన్స్ అయితే మిమ్మల్ని స్పై చేస్తున్నారు. వారి మనసులో 24/7 మీరే రన్ అవుతున్నారు. ఓకేనా? 24/7 మీరే రన్ అవుతున్నారు. మీ పైన హోప్స్ ఉంది. సపరేషన్లో, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారికి కలుస్తాము అని ఒక నమ్మకం అయితే ఉంది మీ పర్సన్స్కి. అంటే ఎంత ఇగ్నోర్ చేసినా, ఏం చేసినా, ఎవరి కంట్రోల్లో ఉన్నా వారి కంట్రోల్ నుంచి బయటికి ఏదో ఒక రకంగా వచ్చేసి మీ వరకు చేరుకోవాలని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారండి. ఓకేనా? కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీ పర్సన్ బాధపడుతున్నారు, అలాగే మీరు కూడా బాధపడుతున్నారు. ఓకేనా? క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ మనీ పరంగా బాధపడుతున్నారు. మీ పర్సన్ మీకు ఏమైనా అంటే ఎటైనా బయటకు తీసుకెళ్ళచ్చు, కొన్ని ప్రదేశాలు, అద్భుతమైన ప్రదేశాలు కావచ్చు, దైవ సందర్శనాలు కావచ్చు, లేదంటే ఫంక్షన్స్ కావచ్చు, కెరియర్ వైజ్గా కావచ్చు, గిఫ్ట్స్ కావచ్చు, లేదంటే డ్రెస్సెస్ కావచ్చు, మీ మనసుకు నచ్చిన విధంగా కొన్ని కొన్ని గిఫ్ట్స్, లేదంటే రొమాంటిక్గా మీతో ఉండడం, రొమాన్స్ చేసుకోవడం, అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీలో అయితే మీ పర్సన్స్ ఉన్నారు. ఇద్దరి ఆలోచనలు సోల్గా అయితే కనిపిస్తున్నాయి. సోల్ ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయి. సోల్గా అయితే ఆలోచిస్తున్నారండి. మిమ్మల్ని కోల్పోతున్నాను అని అంటే మిమ్మల్ని కోల్పోతున్నా అని ఆలోచన వారికి ఇంకా పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అయితే అనిపిస్తుంది. ఇక్కడ డెవిల్ అయితే వచ్చింది. ఇక్కడ స్ట్రెంత్ అంటే డెవిల్ అండ్ స్ట్రెంత్ అయితే కూడగొట్టుకుంటున్నారు. ధైర్యంగా ఉంటున్నారు. ఎందుకంటే ఏదేమైనప్పటికీ కూడా వారి లైఫ్లో, వారి జీవితంలో మీరు తప్ప ఇంకెవరు లేరంట. మీరే తన జీవితం, మీరే తన లైఫ్, మీరంటే ఇంట్రెస్ట్ ఉంది, క్రష్ ఉంది, ఇష్టం ఉంది, ప్రేమ ఉంది, అన్నీ ఉన్నాయి. కాబట్టి వారి మనసు మీ గురించి ఆలోచించకుండా ఉండలేకపోతుందంట. ఓకేనా? The devil, డెవిల్గా అంటే డెవిల్ కార్డ్ వచ్చిందంటే మీరు వారికి పదే పదే గుర్తొస్తున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీ హోప్ ఉంది. అలాగే అందరికీ ఉద్దేశించి చెప్పడం, రీడింగ్ అంటే ఇది పర్సనల్ రీడింగ్ కాదు కాబట్టి అందరిని ఉద్దేశించి చెప్తున్నాను. ఇది కొంతమందికి పెళ్ళైన వారు కావచ్చు, పెళ్ళి కాని వారు కావచ్చు, లవర్స్ అండ్ ఇంకెవరైనా కావచ్చు. కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎవరైతే సఫరేషన్లో ఎవరైతే ఉన్నారో వారైతే కలవబోతున్నారండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కొంచెం టైం అయితే స్పేస్ అయితే పడుతుంది, కలవబోతున్నారు. ఎవరైతే రీడింగ్ చూస్తున్నారో మీకేమైనా కనెక్ట్ అయితే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవడానికి మనీ అయితే తగ్గించాను. రీడింగ్ తీసుకోవాలనుకున్న వారు తీసుకోవచ్చు. ఓకేనా? హ్యాపీగా. మీ పర్సన్ మిమ్మల్ని కలవడానికి వెయిట్ చేస్తున్నారు. మీ ఇద్దరి మధ్యలో జరిగిన ఫాస్ట్ లైఫ్ గురించి ఎంత థింక్ చేసుకుంటూ ఊహాలోకంలో విహరిస్తున్నారు. అయితే ఇంకా మీకు మీ పర్సన్కి నో కాంటాక్ట్లో ఉన్న, సపరేషన్లో ఉన్న మీ గురించి తెలుసుకోవడానికి, మిమ్మల్ని స్పై చేయడానికి మధ్యవర్తులను కలిసి తెలుసుకోవడం కూడా జరుగుతుంది. చాలా కష్టపడుతున్నారు మీ కలయిక కోసం, ఎదురు చూస్తున్నారు. ఇన్నాళ్ళ ఈ కల నిజమవుతుందా అనే ఒక ఎనర్జీ అయితే మీ పర్సన్స్కి అయితే ఉంది. మరి ఇది నిజమవుతుందా, నిరీక్షణ అవుతుందా, మరి ఈ బంధం ఎక్కడి వరకు వెళ్తుంది అని మీ పర్సన్ కూడా కొంచెం కన్ఫ్యూజన్లో అయితే ఉండడం అయితే జరిగింది. రీయూనియన్ అయితే అవ్వబోతుందండి. మీ పర్సన్స్కి మీకు ఖచ్చితంగా రీయూనియన్ జరగబోతుంది. అండ్ సపరేషన్లో ఉన్నవారు కలవబోతున్నారు, రీయూనియన్ అవ్వబోతుంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కలవబోతున్నారు. అండ్ మ్యారేజ్ చేసుకున్న వారు కూడా హ్యాపీ లైఫ్ని లీడ్ చేయబోతున్నారు. ఇక్కడ డెవిల్ అయితే వచ్చిందండి. మంచి మీకు మీ పర్సన్కి మంచి బాండింగ్ అయితే ఉందండి. ఎవరికైతే ఇంత బాండింగ్ ఉందో వారైతే మీకు ఇంప్రెస్ అవుతున్నారు. మీ పర్సన్ అయితే మిమ్మల్ని వాస్తవానికి మీరు లేకుండా మీ పర్సన్ ఉండలేకపోతున్నారు. చావో బ్రతుకో మీతోనే అని డిసైడ్ అవుతున్నారండి. కొంచెం ఓపిక పట్టండి, మీకంటూ కొన్ని మంచి రోజులు అయితే వస్తాయి. ఓకేనా? మరి మీకు అసలు యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుందో చూద్దాం. Universe guidance please. Universe guidance అంటే మీకు మీ పర్సన్స్కి అండ్ యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుందో ఒకసారి చూద్దాం. చూడండి, చెప్పాను కదా, మీ పర్సన్ ఎవరైతే కంట్రోల్ చేస్తున్నారో వాళ్ళు త్వరలోనే మీ పర్సన్ లైఫ్లో నుంచి వెళ్ళిపోబోతున్నారు. ఎందుకంటే మీ పర్సన్కి ఆ పర్సన్ నచ్చట్లేదు. ఆ టార్చర్, ఆ కన్నింగ్ మెంటాలిటీ, ఆ ఇబ్బందులు, అక్కడ ఉండడం, ఆ పద్ధతి అవన్నీ నచ్చట్లేదు. సో వదిలించుకునే ప్రయత్నం అయితే ఉంది. ఆ రిలేషన్లో జగ్గులు అవుతున్నారు, స్ట్రెంత్ కూడగట్టుకుంటున్నారండి. ఓకేనా? అసలు ఆ హ్యాపీ అయితే లేకుండా పోతుంది. The magician అంటే ఏదైనా సరే మీ పర్సన్ లైఫ్లో ఒక టాక్సిక్ పర్సన్ అయితే కంట్రోల్ చేస్తున్నారు. అది ఎవరైనా కావచ్చు. చూడండి, ఇక్కడ మళ్ళీ రీయూనియన్ వచ్చింది. అంటే మీరు ఖచ్చితంగా మంచిగా హానెస్ట్గా మీ పర్సన్ అయితే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళ మనసులో మీ గురించి ఆలోచనలు ఆలోచించకుండా ఉండలేకపోతున్నారు కాబట్టి మీరు కావాలి అనుకుంటున్నారు. మనకు యూనివర్స్ గైడెన్స్ చూడండి, ఇక్కడ మీ ముందే షఫల్ చేసి తీస్తున్నాను. ఎక్కువ పెళ్ళి అయిన వారు ఉన్నారు, సెకండ్ పెళ్లి జరగబోతున్న వారు ఉన్నారు, లవ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకోబోతున్న వారు ఉన్నారు, లవర్స్ అయితే కనిపిస్తున్నారు. ఇన్ని రోజులు మనీ రకంగా లగ్జరీ లైఫ్ లీడ్ చేసిన మీ పర్సన్స్ ఇప్పుడు ఎందుకో ఆ లగ్జరీ లైఫ్ లేదని కొంచెం చాలా బాధలో అయితే ఉన్నారు. మళ్ళీ లగ్జరీ లైఫ్ కావాలని అయితే కోరుకుంటున్నారు. మరి వస్తుందా రాదా అంటే ఖచ్చితంగా వస్తుందండి. ఒక మంచి సెలబ్రేషన్స్, శుభవార్తలు, మంచి మంచి లైఫ్, మీరు కోరుకున్న జీవితాన్ని మీరు గడపబోతున్నారండి. ఇది మనకు యూనివర్స్ the lover చెప్పాను కదా, అంటే మంచి బాండింగ్ అయితే ఉందండి. ఓకే అండి, ఈ రీడింగ్ ఎవరికైతే కనెక్ట్ అయిందో వారైతే ఖచ్చితంగా పర్సనల్ రీడింగ్ తీసుకోవాలనుకుంటే కాల్ ఆర్ మెసేజ్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని అయితే నేను చెప్తున్నాను. ఓకే అండి, మీ లవ్వింగ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ కామెంట్ సెక్షన్ వల్ల మాత్రం డెఫినెట్గా I'm claim this positive energy, thank you universe, thank you angels అని అయితే మెన్షన్ చేయడం డెఫినెట్గా మర్చిపోవద్దు. అలాగే లైక్ చేయండి. మనకు వీడియోస్లో హైప్ అనే ఆప్షన్ వచ్చింది. ప్లీజ్ దయచేసి అందరు కూడా మన రీడింగ్ అందరికీ రీచ్ అవ్వాలి అంటే ఆ హైప్ అనే ఆప్షన్ని పుష్ చేస్తూ ఉండండి. అలా పుష్ చేయడం వల్ల మీకు ఆ రీడింగ్ అనేది ఇంకా ముందుకెళ్తుంది. మీకు కూడా యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉంటాయి, నాకు ఉంటాయి. అందరూ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.